రాజా, పెళ్ళైనప్పటి నుంచి ఆ డొక్కు బైక్ మీదే తిప్పుతున్నావు గానీ ఒక కారు కొనొచ్చు కదా, అందరూ కొనుక్కుంటున్నారు.
కన్నా ఇప్పుడు అన్ని లక్షలు పెట్టి కార్లు కొని ఏమన్నా ఒక్క రూపాయి ఉపయోగం ఉందా దానివల్ల చెప్పు?
ఎందుకు లేదు? ఎప్పుడైనా గుడికి వెళ్ళామనుకో, చెప్పుల స్టాండ్ లో చెప్పులు పెడితే 10 రూపాయలు కట్టాలి. అవి కట్టే పని లేకుండా కారులోనే ఎక్కుకోవచ్చు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
అమ్మో, ఇది చూసేసిందా? ఏదో ఒకటి కవర్ చేయాలి.
రాజా, నిన్న పెళ్లిలో పొద్దాక ఎవరో ఒక అమ్మాయిని చూస్తానే ఉన్నావు, ఎందుకు?
ఏం లేదు కన్నా, ఎక్కడన్నా ఎప్పుడైనా నీకన్నా అందమైన అమ్మాయి ఎక్కడన్నా కనిపిస్తుందేమోనని వెతుకుతా. అబ్బే, ఇంతవరకు ఒక్కళ్ళు కూడా కనిపించలే.
ఓ అవునా, సారీ, నిన్ను నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. రాజా, మీ ఆఫీస్లో ఎప్పుడు పెళ్ళైన మగవాళ్ళకే ఉద్యోగాలు ఇస్తా అంటారు, ఎందుకు?
ఏముంది, పెళ్ళైన మగవాళ్ళు అయితేనే ఎప్పుడన్నా ఏమన్నా కోపంగా ఏమన్నా అన్నా కొంచెం పడి ఉంటారు. అలాగే సాయంత్రం తొందరగా ఇంటికి వెళ్ళాలి, తొందరగా ఇంటికి వెళ్ళాలి అని తొందరపడరు. అందుకు. కన్నా, పక్కింటి మోహన్ రావు అంకుల్కి ఫిట్స్ వచ్చాయంట, తెలుసా నీకు?
అవునా, రైల్వేలో చక్కగా టికెట్లు ఇచ్చే ఉద్యోగం, ఏమైంది ఆయనకి?
ఆ టికెట్ ఉద్యోగమే ప్రాబ్లం అంతా తెచ్చిపెట్టిందంట.
అదెలాగా?
ఇవాళ మధ్యాహ్నం ముగ్గురు ఆడవాళ్ళు వచ్చేసి టికెట్లు అడిగారంట. ఒక్కొక్కరికి 500 1500 అమ్మా అని చెప్తే వాళ్ళు 1100కు వస్తుందా అండి అని బేరం ఆడేసరికి అది తట్టుకోలేక ఫిట్స్ వచ్చి పడిపోయాడంట.
ఆ? ఏంటో నా తలరాత ఇట్లా ఏడ్చింది. కొంచెం తెలివైన మొగుడు దొరుకుంటే బాగుండేది కదా.
అసలు తెలివైన మగాడు పెళ్ళెందుకు చేసుకుంటాడు?
ఆ చూసావా, నీకు తెలివి లేదని నువ్వే ఒప్పుకున్నావు. రాజా,
ఏంటి కన్నా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు?
నేను అసలు నీతో మాట్లాడదలుచుకోవట్లేదు.
ఆహా, ఓకే,
కనీసం ఎందుకు ఏమైంది అని కూడా అడగవా?
అవసరం లేదు, నేను నీ మాటని గౌరవిస్తా.
రాజా, ఇందాక నుంచి వాడెవడో నన్ను ఫాలో అవుతూ వస్తున్నాడు, నాకు చాలా భయం వేస్తుంది రాజా.
ఏ కన్నా ఆగు, భయపడు మాకు. నీ దగ్గర బ్యాగ్ ఉంటది కదా, ఆ హ్యాండ్ బ్యాగ్ లో వాటర్ బాటిల్ ఉందా?
ఆ ఉంది. ఆ బాటిల్తో వాడిని నెత్తి మీద కొట్టమంటావా?
అంత పని ఏమీ చేయక్కర్లేదు. ఆ బాటిల్లో నీళ్లతో నీ ముఖం కడుక్కొని వాడి వైపు తిరుగు, వాడే భయపడి పారిపోతాడు, వాడే భయపడి పారిపోతాడు.
ఏం రాజా, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
ఏం లేదు కన్నా, కుమార్ గాడికి చెయ్యి కట్ అయింది కదా, తెగ బాధపడిపోతున్నాడు, కొంచెం పరామర్శిద్దామని వెళ్ళొచ్చాను.
అదేంటి, వాళ్ళ ఆవిడ నిన్న కాల్ చేసింది, చిన్న గాయమే అంది కదా, అంత బాధపడ్డం దేనికి దానికే?
వాడికి కట్ అయింది చిన్న గాయమే, కానీ వాడు ఆ విషయం తీసుకెళ్లి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అందరూ ఓదార్చాల్సింది పోయి లైకులు కొడుతున్నాడంట, దానికి ఇంకా బాధపడిపోతున్నాడు. లైఫ్లో ఎప్పుడు ఏం చేయను అని ఎదుటి వాళ్ళని అడగొద్దు. నీకంటూ క్లారిటీ ఉండాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నీ నీకే తెలిసి ఉండాలి. హే ప్రియా, నా హృదయం ఖాళీగా ఉంది, వచ్చేయచ్చుగా?
చెప్పు ఖాళీగా ఉంది, తీయమంటావా ఏంటి?
ఓ పిచ్చిదానా, నా హృదయం ఏమన్నా గుడి అనుకున్నావా? పర్లేదు, చెప్పులుంచుకునే రావచ్చు.
ఛీ, ఎలా తయారయ్యారో ఏంటో ఈ మనుషులు.
ఏమైంది కన్నా అంత చికాకు కోపంగా వస్తున్నావు?
ఆఫీస్ నుంచి వస్తుంటే బస్సులో సీట్ దొరికింది. సీట్ దొరికింది కదా అని కూర్చున్నాను. నా ఎదురుగా ఒకడు జనగణమన పెట్టాడు. ఆ ఇదితో ఇంకా నేను లేచి నించున్నాను, వాడు నన్ను నెట్టేసి కూర్చున్నాడు.
అయింది నీకు.
ఏంటి రాజా, మీ ఫ్రెండ్ ప్రవీణ్ కోమాల నుంచి బయటకు వచ్చాడంట కదా, వెళ్ళి చూసొచ్చావా?
వెళ్ళొచ్చాను కన్నా, వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తున్నాను కాసేపు.
ఇంతకీ ఏం జరిగి కోమాలోకి వెళ్ళాడంట, ఏమన్నా తెలిసిందా?
ఏదో చెప్పటానికైతే ట్రై చేస్తున్నాడు. 10 ఏళ్ల క్రితం కోమాలోకి వెళ్ళాడు కదా, అంతా గుర్తుందో లేదో, కానీ ఒకటి మాత్రం చెప్తున్నాడు. వాళ్ళ ఆవిడ ఆ రోజు బంగాళదుంప కూర రసమో చేసిందంట. అసలు ఆ కూర ఎవడైనా తింటాడా, ఈ రసం ఏమైనా తాగుతాడా అన్నాడంట. ఆ మాట అంటున్నప్పుడు వంటగదిలోంచి ఏదో ఎగురుతూ వస్తుంది మాత్రమే గుర్తుందిరా అంటున్నాడు.